హాయ్ అండి, చూడండి ములగ ములకాపు అయితే ఎంత బాగా వచ్చిందో. ఇది విత్తనం పెట్టడం కన్నా కొమ్మ పెట్టుకోండి. కొమ్మ పెట్టుకుంటే మీకు తొందరగా కాపు వస్తుంది. ప్లస్ చెట్టు కూడా మదర్ ప్లాంట్ కాబట్టి మీకు ఎక్కువ ఈల్డ్ అనేది వస్తుంది. చూసారు, ఇది ఇది మన రాణి గారు విటీజీ గార్డెన్ గ్రూప్లో ఉన్నారు. వాళ్ళ గార్డెన్కి వచ్చాము చూడటానికి. చూడండి సార్, కింద పెరట్లో ఇది చూసారు, అన్నీ నిమ్మకాయలతో సహా వంగ, పొట్ల, ఇది బేర్, గోంగూర, ఇది చెట్టు నిండా కాపు ఉంది చూడండి. బెండ చూడండి, సీడ్స్ వదిలేస్తారు, ఎర్ర బెండ.